కానీ కొంచెం రెస్ట్లో ఉండాలా, ఎట్లా పడితే అట్లా లేసేది తిరిగేది ఉండకూడదు, బెడ్ రెస్ట్ ఉండాలంటే ఇట్లా ఉన్నారు సార్ బాబు. 10-12 లక్షల దాకా ఖర్చు అయింది సార్.
నేను మాట్లాడానమ్మా, సాయంత్రం మాట్లాడాను నేను. జెడ్డాలో ఉన్నా అంట, సో మసీదులో ఉన్నాను సార్ అని చెప్పి చెప్పాడు.
చాలా ఇబ్బందిగా ఉన్నారు సార్. దయచేసి మీరు ఎట్లయినా కానీ పిలిపియండి సార్.
నేను సార్ లోకేష్ సార్ దృష్టికి తీసుకెళ్ళానమ్మా. సార్ గారిని ఆల్రెడీ మీకు ఫోన్ చేసి ఉంటారు, ఆఫీస్ నుంచి చేశారు కదా, మాట్లాడుతున్నారు సారు.
చేసినారు సార్. సార్ మాట్లాడారు.
వీలైనంత తొందరగా తెప్పిస్తారమ్మా. నేను మాట్లాడాను తల్లి, ఫోన్ చేసి మాట్లాడాను 3 గంటలప్పుడు మాట్లాడి తర్వాత సార్ దృష్టికి కానీ తీసుకెళ్ళాను, లోకేష్ సార్ దృష్టికి తీసుకెళ్ళాను.
ఇబ్బంది.
సార్ గారిని ఫాలోఅప్ చేస్తాను. దాంట్లో భాగంగానే మీకు సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది.
బాబుకి ఎట్లుంది?
ప్లస్ లోకేష్ సార్ గారిని మాట్లాడి సార్ ఫాలోఅప్ చేస్తాను, వీలైనంత తొందరగా వచ్చి ఏర్పాట్లు చేస్తారని చెప్పి చెప్పారబ్బా.
సార్ మంచిది సార్.
సార్ ఎవరు వచ్చారు నీ దగ్గరికి? ఎవరు వచ్చారు ఇప్పుడు? మా బ్రదర్ మన తాజుద్దీన్ వాళ్ళ అన్న.
అన్న వచ్చినాడు సార్. అన్న వచ్చినాడు సార్.
ఓకే, సేఫ్గా తీసుకెళ్తారు కదా.
తాజీ అన్న సార్.
సరే, ఓకే ఓకే
తీసుకుని వెళ్తాను సార్. నరకం చూశాను సార్, నరకం చూశాను సార్.
సరే, అయిపోయింది కదా, అయిపోయింది కదా,
సర్లేండి సార్, సర్లేండి సార్.
Right, okay. నిన్నటి రోజున అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి ఆజాద్ నగర్లో ఉన్నటువంటి నిజాం అనే వ్యక్తి 2 నెలల క్రితం సౌదీ అరేబియాకి వెళ్ళాడు. అక్కడ జెడ్డాలో అక్కడ పనిచేసే వాళ్ళ ఓనర్ ద్వారా చాలా ఇబ్బందులకు గురయ్యాడు. దానిలో భాగంగా వారం రోజుల కిందట వాళ్ళ ఎవరైతే అక్కడ యజమాని ఉన్నాడో అతను బయటకు పంపించడం జరిగింది. వారం రోజుల నుంచి అతను తీవ్ర ఇబ్బందులకు గురై, అంటే మసీదులో పనుకోవడం, అక్కడ కనీస సౌకర్యాలు లేకోకుండా, అంటే తినడానికి తిండి లేక ఇబ్బంది పడి నిన్నటి రోజున సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. దాన్ని మా ముఖ్యమంత్రి వారి దృష్టికి, అలాగే మా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఈరోజు. దానిలో భాగంగా అక్కడ ఎవరైతే ఆంధ్ర అసోసియేషన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళతో మా యువ నాయకుడు లోకేష్ గారు ఢిల్లీలో ఉన్న బిజీగా ఉన్న వాళ్ళతో వాళ్ళ స్టాఫ్ చర్చించడం జరిగింది. దానిలో భాగంగా అతన్ని ఎక్కడైతే జెడ్డాలో ఉన్నాడో జెడ్డా నుంచి రియాద్కి పిలుచుకొని రావడం జరుగుతుంది. రియాద్లో ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి ఒక వారం 10 రోజుల్లో ఇండియాకు పంపించే ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇప్పుడే వాళ్ళు తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు నారా లోకేష్ సార్ ఆఫీస్ నుంచి కానీ వాళ్ళ వైఫ్తో కానీ మాట్లాడడం జరిగింది. ఆమెకి లోకేష్ సార్ ఆఫీస్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ధైర్యం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వారం లోపల అతన్ని వెనక్కి తీసుకొచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం కానీ జరిగింది.